నగర పంచాయతీ కార్యాలయం వద్ద ఉన్నాం. ఈ యొక్క కార్యాలయంలో ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ ఉందో దానికి సంబంధించి మనం ఇప్పుడు ఆ కౌన్సిల్ మీటింగ్లో ప్రశ్నోత్తరాలు వీటన్నిటిపై చర్చలు ఎలా జరుగుతున్నాయి చిత్రీకరించే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ ఈ రోజైతే మాత్రం ఈ యొక్క కౌన్సిల్ మీటింగు ఈ మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతిపై ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయంటూ ఇప్పటికే అధికార్ న్యూస్ సమాచారం ఉంది. అలాగే గతంలో అధికార్ న్యూస్ ఏదైతే శివాలయంలో 6 లక్షల రూపాయలకి సంబంధించిన బిల్లులు, అలాగే కుక్కల బెడదతో 23 మంది హాస్పిటల్ పాలయ్యారు అనే దానిపై కూడా ఇక్కడ కౌన్సిల్ సమావేశంలో జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే అధికార్ న్యూస్ సమాచారం ఉంది. దీనిపై ఎలా జరుగుతుంది సమావేశం అనేది చిత్రీకరించే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఎవరైతే ఇష్యూస్ని రేజ్ చేశారో ఆ ఇష్యూస్ మీద 15వ వార్డు కౌన్సిలర్ సుంకర్ హైమావతి ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఇవాళ మీరు కౌన్సిల్ బాడీలో ఏమడిగారు, వాళ్ళు ఏం సమాధానాలు చెప్పారు? అంటే మా అధికార న్యూస్ ఉన్నంతసేపు కూడా అక్కడ దేనికి సమాధానం లేదు, అవినీతి ఎక్కువ జరిగిందని చెప్పేసి అక్కడ మీ మాటల్లోనే అలాగే అధికారుల మాటల్లో కూడా తెలియవచ్చింది. దానికి సంబంధించి ఏమంటారు?
మేమైతే ఈ మీటింగ్ని అయితే వాయిదా వేయడం జరిగిందండి. మేము అడిగిన ప్రతిసారి వాళ్ళు దాటవేత ధోరణిలో ఉన్నారు. ఈ రోజు స్పెసిఫిక్గా నేను అడిగినవైతే హౌస్ ట్యాక్స్ల విషయంలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసేస్తున్నారు. నెక్స్ట్ అవకతవకలు జరుగుతున్నాయి. దానికి సంబంధించి హౌస్ ట్యాక్స్ వెయ్యాలి అని అంటే అమౌంట్లు అడగాలి, అమౌంట్ తీసుకుంటున్నారనే విషయం మా దృష్టికి వచ్చింది. ఈ విషయంలో వాళ్ళని ప్రశ్నించాము, వాళ్ళ దగ్గర సరైన సమాధానం లేదు. మేము ఆన్ పేపర్ మీద అది మాకు కావాలని చెప్పాము. అదొకటి అడగడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చి ఏలేశ్వరంలో కుక్కలును కోతులకి సంబంధించి పారిశుద్ధ్యం ఒకటి సరిగా జరగట్లేదని అది అడిగాము. దానికి కూడా వాళ్ళు ఏంటంటే సరైన ఆన్సర్ ఇవ్వట్లేదు. మేము ఏ క్వశ్చన్ అడిగినా ఏ ప్రాబ్లమ్ని వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నా దాటవేత ధోరణి చెప్తున్నారు, లేదంటే మేము తర్వాత చూపిస్తామండి అంటున్నారు. రికార్డులు కూడా ఏమీ మా దగ్గర లేవు అని చాలా తెలివిగా అధికారులు అయితే సమాధానం చెప్పడం జరుగుతుంది. మేము ఈ రోజు అయితే ఖచ్చితంగా మాకు ప్రతి దానికి లెటర్ రూపంలో మాకు ఆన్సర్ ఇమ్మని అడిగాము. నోటి ద్వారా మాకు వద్దని చెప్పాము. ప్రతిదీ మాకు లెటర్ రాసి ఇమ్మని అడిగాము. కోతులకిను నెక్స్ట్ పారిశుద్ధ్యానికి సంబంధించింది అయితే ఒక లెటర్ ఇచ్చారు. మిగతా 2 లెటర్లు మేము త్వరలోనే అందజేస్తామని చెప్పడం జరిగింది.
అంటే రికార్డులు లేవు అని చెప్పేసి నేరుగా మీ కౌన్సిలర్స్కే కౌన్సిల్ బాడీలో అధికారులు చెప్తుంటే దీనిపై మీరు ఎటువంటి యాక్షన్కి వెళ్ళగలరు?
మేమైతే కమిషనర్ గారిని అడిగామండి, రికార్డులు లేకపోవడం ఎంతవరకు కరెక్ట్ అని అడిగితే ఆయన మీకు ఒక 4-5 రోజుల్లో మేము రికార్డులు సబ్మిట్ చేస్తామన్నారు. ఒకవేళ అలా కూడా రికార్డులు సబ్మిట్ చేయలేకపోతే, మేము అడిగినవి రికార్డెడ్గా చూపించలేకపోతే ఖచ్చితంగా మేము కంప్లైంట్ పెడదామని అనుకుంటున్నామండి.
Thank you అమ్మా, thank you. ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఇక్కడ ఏదైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారో అధికారులు వాళ్ళందరి గురించి కూడా ఈరోజు ఎక్కువ కౌన్సిల్ బాడీలో అయితే మాత్రం మీటింగ్ అంశం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ మూడో వార్డు కౌన్సిలర్ బదిరెడ్డి గోవింద్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ రోజు మీరు చాలా విషయాలను లేవనెత్తారు, దేనికి కూడా అధికారులు సమాధానం చెప్పినట్టుగా మాకు అనిపించలేదు. దీనికి సంబంధించి అసలు మీరు ఏమేమి క్వశ్చన్స్ రేజ్ చేశారు, మెయిన్ క్వశ్చన్స్ ఏంటి, దానికి సంబంధించి అధికారులు రికార్డులు లేవని చెప్పేసి అంటున్నారన్న విషయంపై మీరు ఎంత దూరం వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు?
ముందుగా అధికార న్యూస్ వారికి ధన్యవాదాలండి. మా వాయిస్ని ఈరోజు మరి ఏలేశ్వరం ప్రజలందరికీ కూడా చూపిస్తున్నందుకు మీకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే గత 8 నెలల నుంచి ప్రతి కౌన్సిల్ మీటింగ్లో కూడా మేము ఏదైతే నగర పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాలు ఏవైనా సరే కలిసికట్టుగా పనిచేద్దాం, అభివృద్ధి కార్యక్రమాన్ని దేన్ని కూడా ఆటంకపరచం, ఏదైనా సరే కలిసికట్టుగా పనిచేయండి, అభివృద్ధి చేయండి, పార్టీలకు అతీతంగా పనిచేస్తామని చెప్పి గత 7-8 మీటింగ్లో కూడా ఇదే వాయిస్ చెప్తున్నాం. దీన్ని అంతా పక్కదారిని పెట్టి అధికారులు చేస్తున్నారో మరి అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నారో తెలియదు, కానీ మేము ఏదైనా ఇస్తే ఇప్పుడు గతంలో మన శివరాత్రి గురించి మీ న్యూస్ ఛానల్లోనే చాలా దారుణంగా పనులు ఏమీ చేయలేదు, అక్కడ బిల్స్ పెట్టేసుకుంటున్నారని చెప్పి ఈరోజు అడగడం జరిగింది. మీరు కూడా అడిగారు, మీ న్యూస్ ద్వారా ప్రజలకు తెలియజేశారు. మహాశివరాత్రి అంటే ఏలేశ్వరం చాలా మొత్తం ప్రపంచం అంతా ముఖ్యం. మన ఏలేశ్వరంలో కూడా మహాశివరాత్రి అనేది చుట్టుపక్కల దగ్గర 50-60 గ్రామాల నుంచి వచ్చి స్నానాలు చేసి అక్కడ దర్శనం చేసుకెళ్తారు. అది గతంలో ఏదో జరిగిపోయింది, ఈసారి పర్మనెంట్ వర్కులు చేయండి అని చెప్పి 2-3 మీటింగ్లు చెప్పాం, అది పట్టించుకోలేదు. ఆ కనీసం అది ఏ నిధుల నుంచి పనిచేస్తున్నారని నేను అడిగాం. సాధారణ నిధులు అన్నారు. సాధారణ నిధులు అంటే జనరల్ ఫండ్. మన ఏలేశ్వరం గ్రామ ప్రజలు ఏ అయితే ట్యాక్స్ కడతారో అయ్యే డబ్బులతో పనులు చేస్తారు తప్ప ఇది ఏ పార్టీ వాళ్ళు ఇచ్చిన డబ్బులు కాదు కదా. ఆ పనులు సక్రమంగా చేయండి అని చెప్పి దాని మీద ఆయనకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ బిల్స్ కూడా చేస్తున్నారని తెలిసింది. ఈరోజు బిల్స్ ఆపమని చెప్పాం. ఖచ్చితంగా వీటి మీద విజిలెన్స్ ఎంక్వైరీకో లేదా కలెక్టర్ గారికో ఆర్డీ గారికో పెట్టి వీటి మీద చర్య తీసుకోవాలని చెప్పి కమిషనర్ గారు కోరాం. అలాగే మీరు అడిగినట్టు ఇవాళ మేము 11/2 తారీఖుని ఒక లెటర్ పెట్టాం కమిషనర్ గారికి. ఇక్కడ ఏలేశ్వరం నగర పంచాయతీలో ఒక ఉద్యోగి, ఏలేశ్వరం నగర పంచాయతీలో ఒక చిరు ఉద్యోగి, అతను మొత్తం 9 సచివాలయాల్ని అతను గుప్పిట్లో పెట్టుకుని పెంకే శ్రీనివాస్ అని చెప్పి అతని మీద క్లియర్గా లెటర్ రాసిచ్చాం. ఎవరికైనా ట్యాక్స్ వేయాలంటే అతనికి మామూలు ఇవ్వాలి, అతను చెప్తేనే మిగిలిన అడ్మిన్లు అందరూ పనిచేయాలి. అతను జోన్లు కూడా మార్చేస్తాడు అవసరమైతే. మీరు డబ్బులు ఇచ్చారనుకోండి, మీ ఇల్లు ఫస్ట్ జోన్ నుంచి థర్డ్ జోన్లోకి వెళ్ళిపోద్ది. నేను డబ్బులు ఇవ్వలేదనుకోండి, మా ఇల్లు థర్డ్ జోన్ నుంచి ఫస్ట్ జోన్లోకి వచ్చేది. అటువంటి పరిస్థితిలో ఉన్నాడు అతను. అతని గురించి క్లియర్గా మేమేమో ఒక పేపర్ కాగితం కంప్లైంట్ పెడితే ఈరోజు కనీసం అతను మీటింగ్ రానివ్వకుండా అతన్ని కొమ్ము కాశారు అధికారులు. అతను ఇవాళ సెలవట, ఏదో పర్మిషన్ తీసుకున్నాడు అంటారు. ఇది 2 నెలలు జరిగింది మీటింగ్ జరిగి, 2 నెలల తర్వాత మీటింగ్ జరిగింది. నేను నెల రోజుల క్రితం కంప్లైంట్ పెట్టాను. ఆ కంప్లైంట్ ఏ వ్యక్తి అవుతుందో ఆ వ్యక్తి లేకుండా చేశారు ఇవాళ మీటింగ్. అది పరిస్థితి. ఏలేశ్వరం ప్రజలకు మీ ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే క్లియర్గా మేము అభివృద్ధికి ఎక్కడ ఆటంకం కాదు. ఇందులో ఇవాళ ఎజెండా అంతా తిరస్కరించాం. ఇందులో వాటర్ వర్క్స్ కానీ ఇంకోటి ఇంకోటి చాలా వర్క్స్ ఉన్నాయి. మీరు రేపొద్దున్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇదేమో పనులు చేయనివ్వట్లేదని చెప్తారు. అందు గురించి క్లియర్గా మీ ఏలేశ్వరం ప్రజలందరికీ మేము తెలియజేసేది ఏంటంటే వర్క్స్కి దేనికి కూడా మేము ఆటంకం కాదు.
ఎజెండాలో ఏదైతే వర్క్స్ అయ్యి ఉన్నాయో అది చేద్దామని చెప్తున్నాం. ఊరికి ఉపయోగపడాలని చెప్తున్నాం. మన జేబులు నిండకూడదు, ఊరికి ఉపయోగపడాలని చెప్తుంటే వాళ్ళకి కావాల్సినవి చేసుకుంటున్నారు. మహాశివరాత్రి పేరు చెప్పి లక్షలు దోచేశారు. అవన్నీ కూడా తేలాలి. దోచేశారంటే ఇంకా డబ్బులు బిల్స్ అయినా లేదో తెలియదు. అవన్నీ తేలాలి. తేలకపోతే ఖచ్చితంగా దీని మీద మీరు అడిగారు కదా, ముందు మేము ఆర్డీ గారికి చెప్తాం లెటర్ పూర్వకంగా, తర్వాత కలెక్టర్ గారికి చెప్తాం, తర్వాత అక్కడ అవ్వకపోతే మన కోర్టులు ఉన్నాయి. పేద ప్రజలకైనా ఎవరికైనా సరే కోర్టులు ఉన్నాయి కాబట్టి కోర్టుకు వెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఓకే, అలాగే ఇటీవల కాలంలో అధికార న్యూస్లో ఇంకో న్యూస్ కూడా ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి ఏదైతే ఈ లోకల్గా మీ వార్డు పక్క వార్డులో సుమారు 28 మందిపై ఒక పిచ్చి కుక్క దాడి చేసి కరిసినప్పుడు మనం అధికారులకి అధికార న్యూస్ ద్వారా తెలియజేసినా కూడా ఎటువంటి చర్యలు గైకొనలేదు. కేవలం అక్కడ హాస్పిటల్లో ఇంజెక్షన్ మాత్రమే ఇచ్చారు. ఈ నగర పంచాయతీ అధికారులు అయితే స్పందించలేదని దాని మీద కూడా వార్తలోనే ఇవాళ కోతులు కుక్కలు భయంకరంగా ఉన్నాయి. దాని మీద మీరు ఏం చెప్పారు?
అదే చెప్తున్నాం కదా సార్, వాళ్ళకి అవసరమైన పనులు అయితే చైర్మన్ గారు రేటిఫికేషను, ప్రజలకు ఉపయోగపడి కానీ లేకపోతే మేము చెప్పినవి కానీ అవి ఏం పనులు చేయట్లేదు. వాళ్ళకి ఇమీడియట్గా ఏది కావాలో చైర్మన్ గారు రేటిఫికేషన్ మీద చేస్తున్నారు, పనులు చేస్తున్నారు. మీ ప్రజలకు ఉపయోగపడి లేకపోతే వేరే ఏం చేయట్లేదు. అది క్లియర్గా చెప్తున్నాం మీకు. అదే టైప్లో ఈ శ్రీనివాస్ గారి మీద 3-4 పిటిషన్లు ఉన్నాయి. ఆ పిటిషన్స్ కూడా వాళ్ళు మీకు ప్రెస్కి ఇస్తాం. వాటి మీద కూడా చర్య తీసుకోమని కమిషనర్ గారు అడిగాం. వాళ్ళు తీసుకున్నా తీసుకోమని మేము దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయండి అని చెప్పి.
Thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ప్రతిదానికి కూడా కమిషన్లకు అలవాటు పడిపోయిన ఒక చిరు అధికారి, ఆయనపై ఎక్కువగా ఎలిగేషన్ జరిగింది. ఇటు కేవలం ప్రతిపక్ష హోదా పోషిస్తున్న వైఎస్ఆర్సీపీ కాకుండా తెలుగుదేశం వాళ్ళు కూడా, తెలుగుదేశానికి సంబంధించిన కౌన్సిలర్లు కూడా ఆ శ్రీనివాస్ పై ఎలిగేషన్స్ తేవడం జరిగింది. అలాగే ఇక్కడ ఏదైతే ఈ యొక్క అవినీతి ఆరోపణలు చేస్తున్నాడో ఆ అధికారిని కూడా ఈరోజు ఇక్కడికి రాకుండా అధికారులు కాపాడారని కూడా ఒక ఆరోపణ కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కౌన్సిలర్లు తెలపడం జరిగింది. అలాగే కుక్కలు కోతులు వీటి బెడద కూడా ఎక్కువైపోయినప్పటికీ కూడా అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదని కౌన్సిలర్లు చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఎవరైతే 15వ వార్డుకి సంబంధించిన కౌన్సిలర్ భర్త వైఎస్ఆర్సీపీ నాయకుడు ఆయన ఉన్నారు. ఆయన 2016లో ఏదైతే 13 ఫైనాన్స్ తరపున నిధులు వచ్చినాయో దానికి సంబంధించి ఈరోజు కనీసం దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు. అధికారులు దీనికి సంబంధించి కౌన్సిలర్లు అడిగినప్పుడు దానికి సరైన వివరణ ఇవ్వకపోవడంతో కంప్లైంట్ చేశాను. దానికి సంబంధించి మీ అధికారి న్యూస్తో చెప్తాను అన్న అనడంతో మనం అడుగుదాం అసలు సూర్యకుమార్ గారు అసలు ఏం జరిగిందండి?
అధికార్ న్యూస్ వారికి ప్రత్యేక నమస్కారాలు.